క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరణాత. పరమగీతార్థము అనే పుస్తకం యొక్క ఆడియో ప్రారంభము. గ్రంథకర్త ఎం దేవదాసయ్య గారు. ఉపోద్ఘాతము. ప్రార్థన. ఓ యేసు ప్రభువా, నన్ను అత్యధికముగా ప్రేమించుచున్న యేసు తండ్రి, నీ ప్రేమ నిమిత్తమై నీకు అనేక వందనములు. నీ ప్రేమను గూర్చియు నీవు సంఘమును పెండ్లి కుమార్తెగా సిద్ధపరచుటను గూర్చియు మేము జ్ఞాపకము తెచ్చుకొనుటకై పాత నిబంధన విశ్వాసులను తర్ఫీదు చేసిన ఆయత్తమును గూర్చి లిఖింపబడి ఉన్న మహా మనోహర గ్రంథమగు పరమగీతము చదువుకొనబోచున్నాము కనుక తోడ్పడుము. నీకు అనేక వందనములు. ఈ పుస్తకమును చదువుచున్నప్పుడు మాకు ఆత్మ సంబంధమైన ప్రేమను, ఆత్మ సంబంధమైన ఆలాపనను, ఆత్మ సంబంధమైన సహవాసమును మాత్రమే జ్ఞాపకం చేయము. నీకును మాకును గల ప్రేమను, సహవాసమును జ్ఞాపకం చేయుచుండుము. కానీ లోక సంబంధమైనట్టు శరీర సంబంధమైనట్టి అయిన కలంకమైన ప్రేమను కాని కలంకమైన సహవాసమును కాని మా మనస్సులోనికి చొరబడనీయకుము. మేము జాగ్రత్తతోనూ బహుభయముతోనూ ఈ వినోద గ్రంథమును నేర్చుకొనగల జ్ఞానోపాయమును అనుగ్రహించుము. పెండ్లి కుమార్తె సంఘ కన్యకగా సిద్ధపడవలసిన విశ్వాసులు నీ మొదటి రాకడ కొరకు పాత నిబంధన కాలంలో ఎట్లు ఓపికతో కనిపెట్టవలసి ఉండెనో, ఎన్ని కష్టములు ఎన్నెన్ని నిరాశా స్థితులను అనుభవింపవలసి వచ్చెనో, తుదకెట్లు సిద్ధపడ వీలుండునో, రెండవ రాకడ కొరకు కనిపెట్టుచున్న మాకు మార్గదర్శిగా ఉండునట్లు ఈ మహానంద గ్రంథమును వ్రాయించిన నీకు వందనములు. ప్రభువా, నీ సహవాసం ఎంత గొప్పదో, విశ్వాసులను సిద్ధపరచునట్టి నీ పని ఎంత గొప్పదో, తుదకు ఆ నీ పని ఎంత గొప్ప ఫలభరితమైనదో ఈ ప్రేమ గ్రంథంలో బహు విపులముగా వ్రాయించిన నీకు మా హృదయపూర్వకమైన వందనములు. మమ్ములను అతి మిక్కిలిగా ప్రేమించుచున్న ఘనమైన యేసు ప్రభువా, పాత నిబంధన జనాంగమును నీ మొదటి రాకడ కొరకు సిద్ధపరిచినట్లు మమ్ములను కూడా నీ రెండవ రాకడ కొరకు సిద్ధపరచుము. ప్రభువా, మేము సిద్ధపడలేని బలహీనులమైనను నీవు మమ్ములను తప్పకుండా సిద్ధపరచగలవని నమ్ముచు వందనములు చేయుచున్నాము తండ్రి. ఆమేన్. పరమగీతార్థము చెప్పకముందు వినవలసిన పాఠములు: ఆదికాండం 2వ అధ్యాయం 18 నుండి 24 వచనములు, 24వ అధ్యాయము, రూతు గ్రంథము, ఎస్తేరు గ్రంథములు, ఎఫెసీ 5వ అధ్యాయము, దావీదు కీర్తనలు 45వ అధ్యాయము, యెషయా గ్రంథం 54వ అధ్యాయము, 62వ అధ్యాయము, హోషియా గ్రంథము, ప్రకటన 21వ అధ్యాయము, యోహాను సువార్త 3వ అధ్యాయము 27 నుండి 30 వరకు. ప్రేమను గూర్చియు పరిశుద్ధ స్థితిని గూర్చియు ఈ పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె అనే మాటలను గూర్చియు నేర్చుకోవలేను. గుర్తులు, ఛాయలు, పాత నిబంధన ఆచారములు, వాని యొక్క వివరములను గూర్చి తెలుసుకొనవలెను. డాక్టర్ సీజ్ మిషనరీ వ్రాతలు కూడా చదవవలెను. షారోను యొక్క పూర్తి వివరమును ఈ గ్రంథమునకు తగిన కీర్తనలు అనగా విందు పరమందు సుందరకారుడు, యేసు నన్ను ప్రేమించినావు, షారోను మైదానము, యేసును చూచుట, నీవే నా ప్రియుడవు యేసునాథ, యేసు నీ తలపే నాకు, వధువు సంఘము వరుని కొరకు మొదలగు కీర్తనలు పాడి ధ్యానించవలెను. వివరములు. మొదటిగా ఆదికాండం 2వ అధ్యాయం 18 నుండి 24 వరకు లోకములోనికి పాపము ప్రవేశింపక ముందు మహాపరిశుద్ధమైన స్థితిలో ఉన్న ఆదాము హవ్వల యొక్క పవిత్రమైన ప్రేమను తలంచుకొందుము. వారిలో దేవునిలోని దివ్య లక్షణములన్నీ ఉండి ప్రకాశించుచున్నవి. వారు దేవునితో గల సహవాసములోను ఉభయులకును గల సహవాసములోను ఆనందించుచుండిరి. వారిలో వారు ఒకరికంటే మరి ఒకరు ఎక్కువగా లేరు, కానీ సమానంగా ఉన్నారు. వారిలో వారికి ఏ విధమైన భేదము లేదు, అనగా ఒక్క మనస్సు గలవారై ఉన్నారు. వారికి భార్యాభర్తలని పేరు బైబిల్లో ఉన్నది మరియు వారు ఏ కలంకము లేనివారు కాబట్టి సిగ్గు ఎరుగని వారై ఉండిరి. మన కాలంలోని భార్యాభర్తలలో ఎన్నెన్నో భేదములున్నవి. ఐకమత్యత, ప్రేమ, పరిశుద్ధత మొదలగునవి లోపించి ఉన్నవి. ఆదాము హవ్వల యొక్క స్థితి ఇట్లుండెనని ఒకదానిని బట్టి పోల్చి చెప్ప వీలులేదు. అది తండ్రి ఉద్దేశించిన గొప్ప స్థితి. వారు సర్పం యొక్క మాట వినకుండిన ఎడల నేటి వరకును ఆ గొప్ప స్థితి అందే యుందుము. మనము కూడా ఆ స్థితిలోనే యుందుము. ఆదాము హవ్వల యొక్క మొదటి స్థితిని గూర్చి విన్నప్పుడు సిగ్గుపడవలసిన సంగతులు లేనేలేవు, అసహ్యపడవలసిన సంగతులే లేవు. ఇప్పుడైతే అంతయు వ్యతిరేకముగా ఉన్నది. కాబట్టి పరమగీతంలోని వ్రాత చదువునప్పుడు చదివిన వారి మనస్సునకు నేటి భార్యాభర్తల జీవితము జ్ఞాపకమునకు వచ్చును. కనుక ఈ గీతము రుచింపదు. ఎవరు ఆదాము హవ్వల యొక్క మొదటి స్థితిని మాత్రము జ్ఞాపకమునకు తెచ్చుకుని చదవగలరో వారికిది ఆనందకరమైన గీతముగానే ఉండును. రెండవదిగా ఆదికాండం 24వ అధ్యాయం యొక్క వివరము. ఇస్సాకు యొక్క వివాహము సంఘం యొక్క ప్రభువైన యేసు యొక్కయు నిత్య సహవాసమునకు ముంగుర్తుగా ఉన్నది. బైబిల్లో ఎవరి వివాహము ఇంత విపులముగా వ్రాయబడలేదు. ఇస్సాకు ప్రభువునకు ప్రతినిధిగాను, రిబ్కా సంఘమునకు ప్రతినిధిగాను, అబ్రహాము పరలోకపు తండ్రికి ప్రతినిధిగాను, అబ్రహాము యొక్క సేవకుడు సంఘమును సిద్ధపరచుచున్న పరిశుద్ధాత్మకు ప్రతినిధిగా ఉన్నట్లు మనం గ్రహించుకొంచున్నాము. స్వజనులలోనే పెండ్లి కుమార్తె ఏర్పరచబడినట్లు సంఘంలోనే సంఘ వధువు ఏర్పడుచున్నది. విశ్వాసులనగా యూదులని కాదు, అన్యులని కాదు, ఉభయులందుగల భక్తులని అర్థము. ప్రభువుతో గల సహవాసము వివాహముతో పోల్చబడినది. వివాహమను మాట వినబడగానే లోక సంబంధమైన వివాహము జ్ఞాపకమునకు వచ్చిన ఎడల పరమగీతార్థమునకు చిక్కే. మూడవదిగా రూతు చరిత్ర. ఈమె అన్యురాలు అయినప్పటికీ యూదుని వివాహం చేసుకున్నందున దేవుని ప్రజలలో చేరినది. దేవుడు అలాగు నడిపించుకుని వచ్చెను. ఈమె వంశంలోనే, దావీదు వంశంలోనే యేసు ప్రభువు జన్మించెను. పెండ్లి కుమార్తె యొక్క వరుసలో యూదులు మాత్రమే కాదు, అన్యులు కూడా ఉందురని మనం తెలుసుకొనుటకు ఇది ఒక మంచి దృష్టాంతమై ఉన్నది. నాలుగవదిగా ఎస్తేరు చరిత్ర.
కన్యకలు అనేక మంది ఉండగా రాజు ఎస్తేరును ఏర్పరచుకొనినాడు. అట్లే అనేక మంది కన్యకలు ఉండగా యేసు ప్రభువు సంఘమునే పెండ్లి కుమార్తెగా ఏర్పరచుకొనెను. ఐదవదిగా దావీదు 45వ కీర్తన. ఈ కీర్తనలో రాజును గూర్చియు రాణిని గూర్చియు ఉన్నది. రాజు నరులందరిలో గొప్పవాడని వ్రాయబడినది. తరువాత రాణిని గూర్చి గొప్ప అలంకారము గల రాణి అని చెప్పబడినది. కనుక ఈ సంగతి పెండ్లి సంఘమును గూర్చి అని గ్రహింపవలయును. రాణి అనగా సంఘమును గూర్చియు, రాజు అనగా పెండ్లి కుమారుని గూర్చి అని తేలుచున్నది. గనుక ఇది గ్రహించిన ఎడల పరమగీతార్థమును గ్రహించుట బహుసులువు. ఆరవదిగా యెషయా గ్రంథము. యెషయా 54వ అధ్యాయంలో నీ సృష్టికర్త నీకు భర్త అయి ఉన్నాడని కలదు. ఈ మాట లోకస్తులకు మిక్కిలి అభ్యంతరకరమైన మాట అయినను అలంకారార్థంగా చెప్పబడినది. భర్త అనగా సమస్తమని అర్థము. నిన్ను సృజించిన వాడు నీకు సమస్తమై ఉన్నాడనియు నీకంటే అధికుడని గ్రహించవలెను. 6వ వచనంలో నీ దేవుడు ఈ మాట సెలవిచ్చుచున్నాడు, విడువబడి దుఃఖాక్రాంతురాలైన భార్యను పురుషుడు రప్పించునట్లును, తృణీకరింపబడిన యవ్వన భార్యను పురుషుడు రప్పించునట్లును యెహోవా తండ్రి నిన్ను పిలుచుచున్నాడు. ఈ అలంకారము కూడా లోకస్తులకు మిక్కిలి అభ్యంతరముగా ఉండును. దీని అర్థమును ఆత్మీయ రీతిగా గ్రహించవలయును. ఈ గ్రంథమంతయు ప్రేమను గూర్చియు మహామహిమా స్థితి మాటలను గూర్చియు పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె వర్ణన మెప్పులను గూర్చిన వివరములను ఉన్నవి. ఇంకను అనేక గుర్తులు కలవు. ఛాయలు, పాత నిబంధన ఆచారములు మొదలైన వాటి వివరములున్నవి. ఈ పుస్తకము యొక్క ధ్వని రమ్ము, నీ పలుకు నాకెందుకు? ప్రవక్తల ద్వారా నీ పలుకు వినిపించితివి, దూతలచే నీ కబుర్లు అందించితివి, ఇక నాకక్కర్లేదు, మీరే నాకు కావలెనని మొదటి రాకడను గూర్చి యూదులు చెప్పిరి. ఈ గ్రంథము మొదటి రాకడను గూర్చియు రెండవ రాకడను గూర్చియు వ్రాయబడినది. ఎనిమిదవదిగా హోషియా గ్రంథము. ఈ గ్రంథంలో పిల్లలు గల వేశ్యను పెండ్లి చేసుకునవలనని దేవుడు హోషియాకు ఆజ్ఞాపించెను. అనగా చెడిపోయిన సంఘమును ప్రేమించవలనని దీని అర్థము. 1వ అధ్యాయం 2వ వచనము. ఈ మాటలు లౌకిక దృష్టికి చాలా కష్టముగా ఉండును, అయినను వీటిని ఆత్మీయ దృష్టితో చూడవలెను. 3వ అధ్యాయము 1వ వచనంలో మరియు యెహోవా తండ్రి సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలీయులు ద్రాక్ష పండ్ల అడలను కోరి ఇతర దేవతలను పూజించినను యెహోవా తండ్రి వారిని ప్రేమించినట్లు దాని ప్రియునికి ఇష్టురాలై వ్యభిచారిణి అగు దాని యొద్దకు నీవు పోయి దానిని ప్రేమించుము. ఈ మాటలు కూడా లౌకికులు చదువుటకు అభ్యంతరకరముగానే ఉన్నవి. హోషియా గ్రంథమంతటి యందు మనకు దొరుకు వర్తమానము ఇశ్రాయేలీయులు పూర్తిగా చెడిపోయిన వేశ్య వంటి వారై ఉన్నారు. కానీ దేవుడు వారిని శుద్ధి చేసుకుని చేర్చుకున్నాడు. ఎన్ని మార్లు చెడిపోయినను, ఎన్ని మార్లు దేవునిని విడిచినను దేవుడు పాపుల ఎడల గొప్ప ప్రేమ చూపి మారు మనసు పొందిన తరువాత చేర్చుకుని వాడై ఉన్నాడు. ఇదే ఈ గ్రంథ వర్తమాన సారాంశమై ఉన్నది.
ఆ వేశ్య పేరు గోమేరు. ఆమె కన్న కుమారుని ఏఫేరు, యెజ్రెయేలు. మరలా కనిన కుమార్తె పేరు జాలి నొందనిదని పేరు. ఎందుకనగా దేవుడు యెజ్రెయేలు పాపస్థితిని క్షమించెను అనెను. మరలా మరి ఒక కుమారుని కనగా మీరు నా ప్రజల కొరకని పేరు పెట్టెను. మొదటి పేరులో నా ప్రజలు కారనియు, రెండవ పేరులో నా ప్రజలనియు తెలుపబడి ఉన్నది. బైబిలంతట్లో దేవుడు క్షమించే ప్రేమ యొక్క గొప్పతనము తెలుసుకొనవలనంటే ఈ గ్రంథమునే చదవవలెను. భార్యాభర్తల పోలిక ఇక్కడెందుకు ఎత్తవలయను, మరి ఒకటెందుకు ఎత్తుకొనకూడదనే ప్రశ్న ఉన్నది. ఏదైనా తప్పు క్షమింపవచ్చును, కానీ వేశ్య అయిన భార్యను క్షమించుట కష్టము. ఇందులోని దైవ ప్రేమ కనబడుచున్నది.